Hi viewers, welcome to Manam T V. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం థైరాయిడ్ డిజార్డర్స్ ఏర్పడడానికి గల ప్రధాన కారణాలు, అలాగే వాటికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటో తెలుసుకుందాం. మనము చూస్తూ ఉంటాం, థైరాయిడ్ సమస్య ఉందండి అని రోజు ఒక మాత్ర వాడుతూనే ఉంటారు చాలామంది. ఒక ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఎంసీజీ మాత్ర, ఒక ట్వంటీ ఫైవ్ ఎంసీజీ మాత్ర, ఒక ఫిఫ్టీ ఎంసీజీ మాత్ర అంటూ థైరాయిడ్ మాత్ర జీవితంగా జీవితంలో కంప్లీట్గా వాడుతూనే ఉంటారు. ప్రతిరోజు లేవగానే ఒక మాత్ర వేసుకోవడం అలవాటు చేసుకుంటారు. మరి ఎందుకండి అంటే డాక్టర్ గారు కంటిన్యూస్గా వాడుకోమన్నారండి అని చెప్తూ ఉంటారు. సో ఇది థైరాయిడ్ డిజార్డర్స్కి సంబంధించిన అంశం. వీటిల్లో రెండు రకాలు ఉంటాయండి, హైపోథైరాయిడిజం, హైపర్ థైరాయిడిజం అంటారు. హైపోథైరాయిడిజంలో టీఎస్హెచ్ అనేటువంటి హార్మోను ఉండాల్సిన స్థాయి కంటే ఎక్కువగా పెరుగుతుంది, దాన్ని హైపోథైరాయిడిజం అంటాము. ఇక హైపర్ థైరాయిడిజం సమస్యలో టీ త్రీ టీ ఫోర్ అనేటువంటి హార్మోన్స్ ఉండాల్సిన స్థాయి కంటే ఎక్కువగా ఉంటాయి. సో ఈ హైపోథైరాయిడిజంతో బాధపడుతున్నటువంటి వ్యక్తులు బరువు పెరుగుతారు. హైపర్ థైరాయిడిజంతో బాధపడుతున్నటువంటి వ్యక్తులు బరువు తగ్గుతారు. ఇది వ్యక్తిగతంగా గమనించుకోండి. సో బరువు పెరిగితే ఒక థైరాయిడ్ ప్రాబ్లం, బరువు తగ్గితే కూడా ఒక థైరాయిడ్ ప్రాబ్లం. ఇలా రెండు రకాల థైరాయిడ్ సమస్యల్ని మనం చూస్తూ ఉంటాం. ఈ బరువు పెరిగేటువంటి వ్యక్తులకు జుట్టు రాలడం ఉంటుంది, తొందరగా నీరసం అయిపోతూ ఉంటారు, బలహీనమైపోతూ ఉంటారు, గోళ్ళు తొందరగా విరిగిపోవడం ఉంటుంది, గ్యాస్ట్రిక్ సమస్య ఉంటుంది, పాదాల వాపులు ఉంటాయి. అలాగే మహిళల్లో నెలసరి సమస్యలు అధికంగా ఉంటాయి. అంటే పీరియడ్స్ రెగ్యులర్గా రాకపోవడము, ఒకవేళ పీరియడ్స్ రెగ్యులర్గా వచ్చినా ఎక్కువ రోజుల పాటు బ్లీడింగ్ అవ్వడము లాంటి లక్షణాలు ఈ హైపోథైరాయిడిజం సమస్యలు కనబడుతుంటాయి. ఈ లక్షణాలతో సఫర్ అయ్యేటువంటి వ్యక్తులకు నిద్రలేమి కూడా ప్రధాన కారణంగా మారుతుంది. ఎముకల నొప్పులు, ఒళ్ళు నొప్పులు, జాయింట్ పెయిన్సే కాకుండా ఎముకల నొప్పులు కూడా ప్రామినెంట్గా ఈ హైపోథైరాయిడిజం సమస్యలు కనపడుతుందండి. ఇది కూడా వయస్సుతో నిమిత్తం లేకుండా ఎవరికైనా రావచ్చు. చిన్నపిల్లల్లో కనబడుతుంది, పెద్దవాళ్ళలో కనబడుతుంది. మీకు తెలుసా, నెలల వయసు పిల్లల్లో కూడా థైరాయిడ్ ప్రాబ్లమ్స్ డిటెక్ట్ అవుతాయి. నెలల వయస్సు పిల్లల్లో థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉంటే మానసిక ఎదుగుదలలో లోపాలు కనబడతాయి. అంటే మనం వింటుంటాం పిల్లల్లో ఆటిజం అని, బుద్ధిమాంద్యత అని, హైపర్ యాక్టివిటీ అని, డిలేడ్ మైల్ స్టోన్స్ అని, అంటే సమయానికి తగ్గట్టుగా పిల్లోడు డెవలప్ అవ్వట్లేదు అనేటువంటి లక్షణాలు చూస్తుంటాం. ఇది నెలల వయస్సు పిల్లల్లో థైరాయిడ్ డెఫిషియన్సీ ఉండడం మూలంగా, అంటే అయోడిన్ డెఫిషియన్సీ ఉండడం మూలంగా కూడా మనం ఈ లక్షణాన్ని చూస్తుంటాం. ఇలా థైరాయిడ్ డిజార్డర్స్ అనేది పలు రకాల లక్షణాలకు దారితీస్తూ ఉంటుంది.
ఈ థైరాయిడ్ ప్రాబ్లం ఉండడం మూలంగా పిల్లల్లో, స్కూల్ గోయింగ్ చిల్డ్రన్లో ఏకాగ్రత లోపిస్తుంది. అంటే చదువు పట్ల కాన్సన్ట్రేషన్ అనేది సరిగ్గా ఉండకపోవడం అనేది అత్యంత కామన్గా కనిపిస్తుంది. సో థైరాయిడ్ని ఎప్పుడు కూడా అశ్రద్ధ చేయొద్దండి. ఈ సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే ముఖ్యంగా తినకూడని ఐటమ్స్ ఏంటంటే కాలీఫ్లవరు, క్యాబేజీ, ముల్లంగి, అలాగే దుంపకూరలండి. ముల్లంగిలాగే కాకుండా చామగడ్డ లాంటి దుంపకూరలు దూరంగా ఉండండి. అలాగే మునక్కాడ, వీటికి దూరంగా ఉండండి. వీటి వల్ల థైరాయిడ్ గ్రంథి యొక్క పనితీరు ఇంబ్యాలెన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. అప్పుడు మీరు వాడుతున్నటువంటి థైరాయిడ్ మోతాదు కూడా సక్రమంగా తీసుకున్నట్టుగా బ్యాలెన్స్ అవ్వదు. అంటే దాని యొక్క డోసేజ్ అనేది సెట్ అవ్వక ఇంబ్యాలెన్స్ కనబడుతూనే ఉంటుంది. కాబట్టి ఈ థైరాయిడ్ డిజార్డర్తో ఉండేటువంటి వ్యక్తులు ఈ ఫుడ్ ఐటమ్స్కి ఖచ్చితంగా దూరంగా ఉండండి. ఇక తీసుకోవాల్సినటువంటి ఫుడ్ ఐటమ్స్ ఏంటి మరి అంటే జింజర్, అంటే మనకు అల్లం దొరుకుతుంది. ఈ జింజర్ని ప్రతిరోజు ఒక చిన్న ముక్క, అత్యంత తక్కువ, ఇప్పుడు మనము చూస్తున్నాం ఒక పించ్ అంటే ఒక ఇంచు భాగం ఉంది, దీనిలో సగం ముక్క జింజర్ని తీసుకోండి. దాని యొక్క రసాన్ని మనం టీ కానీ కాఫీ కానీ తీసుకునేటప్పుడు దాని యొక్క రసాన్ని మనం ఆ టీ కాఫీలో వాడి తీసుకోండి, కన్జ్యూమ్ చేయండి. దీనివల్ల థైరాయిడ్ గ్రంథి యొక్క పనితీరు మెరుగవుతుంది, అలాగే సర్క్యులేషన్ మెరుగవుతుంది, జీర్ణ వ్యవస్థలో లోపాలని సరిచేస్తుంది. అల్ల అందుకే అంటారు అల్లం చేసేటువంటి ఉపయోగం ఎంత ఔషధ గుణాలు ఉన్నాయనేటువంటి మాట. సో ఈ చిన్న అల్లం ముక్కను తక్కువ మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు మనం ఇది వన్ ఇంచ్ అంటామండి, దీంట్లో సగం ముక్క తీసుకొని ఆ రసాన్ని ఎక్స్ట్రాక్ట్ని తీసుకుంటే చాలా చక్కగా థైరాయిడ్ గ్రంథి యొక్క పనితీరు మెరుగయ్యేందుకు హెల్ప్ అవుతుంది. ఇక ఇంకొక పని ఏంటంటే లెగ్యూమినేసి ఫ్యామిలీ అంటే బీన్స్ అండి, బఠానీలు, మనం బీన్స్ కూరగాయల్లో బీన్స్ అని ఉంటుంది, ఈ రెండు ఇవి అధికంగా తీసుకోండి. వీటిల్లో ఉండేటువంటి యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాల మూలంగా థైరాయిడైటిస్ సమస్య ఒకవేళ ఉన్నట్లయితే గ్రంథి యొక్క పనితీరు మెరుగయ్యేందుకు హెల్ప్ అవుతుంది. తద్వారా గ్రంథి పనితీరు మనకు మెరుగవుతే మనం బయట నుంచి థైరాయిడ్ మాత్ర వాడాల్సిన అవసరం లేదు. సో బఠానీ గింజలు అంత ముఖ్యమైనవండి. అలాగే బీన్స్ కూరగాయల్లో తీసుకోవడం అంత మంచిదండి. వాటిని ఏ రూపంలో అయినా సరే, మనం వెజిటబుల్స్గా వాడినా సరే, లేదా మనం తీసి చేసేటువంటి రైస్లో, బగారాలు ఇలాంటి వాటిల్లో వాడుకున్నా పర్వాలేదు. అవి చాలా చక్కగా థైరాయిడ్ గ్రంథి పనితీరు మెరుగయ్యేందుకు హెల్ప్ఫుల్గా ఉంటాయి. ఇక మూడవది మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త ఏంటంటే మంచి నిద్ర. నిద్ర సరిగ్గా లేకపోవడం మూలంగా కూడా థైరాయిడ్ గ్లాండ్ పనితీరు ఎప్పటికీ సరిగ్గా సక్రమంగా పనిచేయదు. సో మంచి నిద్ర కనీసము ఐదు నుండి ఆరు గంటల పాటు మంచి నిద్ర పట్టేలా చూసుకోండి.
నిద్ర బాగున్నట్లయితే కూడా థైరాయిడ్ ఇంబ్యాలెన్స్ తగ్గుతుంది, తద్వారా ఇబ్బందులు తగ్గుతాయి. ముఖ్యంగా నిద్ర ఎవరికి ఉపయోగకరం? మహిళల్లో పీరియడ్స్ సమస్యలతో బాధపడే వాళ్ళకు. ముఖ్యంగా మనం చూస్తుంటాం పీరియడ్స్ ఇబ్బంది ఎక్కువగా అయిపోయి డిస్మెనోరియా అంటాం. ఆ లక్షణం మూలంగా పెయిన్ కిల్లర్ మాత్రలు వాడుతూనే ఉంటారు. నేను ఓపీడీలో రోజు చూస్తుంటాను, నెలసరి రావడానికి ముందుగా మహిళలు పెయిన్ కిల్లర్ మాత్రలు సిద్ధం పెట్టుకుంటూ ఉంటారు. ఈ మాత్రలు మింగి మింగి అలా సంవత్సరాల కొద్ది మారుతూ ఉండడం మూలంగా గర్భసంచికి కొత్త రుగ్మతలు కూడా దారితీస్తాయి. ముఖ్యంగా గర్భసంచిలో కణితులు ఏర్పడేందుకు కూడా పెయిన్ కిల్లర్లు కారణంగా మారుతాయి. సో ఆ రకంగా పెయిన్ కిల్లర్లు నెలస నెలసరి సమయంలో ఎక్కువగా వాడకుండా హెల్ప్ అయ్యేందుకు అయోడిన్ హెల్ప్ అవుతుంది. సో ఈ బీన్స్ సక్రమంగా తీసుకున్న, నిద్ర సరిగ్గా ఉంటే కూడా మనకు ఈ డిస్మెనోరియా నెలసరి సమయంలో నొప్పులు రాకుండా మహిళల్లో చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో మంచి నిద్ర కోసం రాత్రి పడుకునే సమయంలో టీ కాఫీలకు దూరంగా ఉండండి, నీటి శాతం అధికంగా తీసుకోవడానికి దూరంగా ఉండండి. ఒకవేళ మీకు సరిగ్గా నిద్ర పట్టకపోతే రాత్రి టైంలో కొంచెం గోరువెచ్చటి పాలల్లో ఒక రెండు చెంచాల తేనె కలపండి. ఇది చాలా చక్కటి నిద్రకు హెల్ప్ అవుతుంది. దీన్ని తీసుకోండి. రాత్రి పడుకోవడానికి ఒక అరగంట ముందుగా ఈ పని చేయండి, మంచి నిద్ర పడుతుంది. తద్వారా థైరాయిడ్ డిజార్డర్స్ అయినటువంటి హైపోథైరాయిడిజం, హైపర్ థైరాయిడిజం వీటన్నిటి నుంచి కంప్లీట్గా మనకు బయటపడేందుకు హెల్ప్ఫుల్గా మారుతుంది. సో వ్యూవర్స్ వింటున్నారు కదా, ఇదండి ఈరోజు టాపిక్. రేపు ఇంకొక మంచి టాపిక్తో ఇక్కడే కలుసుకుందాం. Keep watching Manam T V. Thank you.